నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప ఆదరించునుగాక. సేవకునికి దేవుడు మాట ఇచ్చాడట. సేవకుడు అన్న మాటకు ఇంగ్లీష్లో సర్వెంట్ అనే పదం వాడబడింది. సర్వెంట్, ప్రభు సేవ చేసేవాడు, ప్రభు దాసుడు అనే మాట. ప్రియులరా గమనించండి, సేవ అనే ఆ మాటను మనం విన్నప్పుడు కొంతమందిలో సేవ అంటే ఏదో అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ప్రభువుని సేవించడం, రెండో కీర్తనలో మనం చదివితే భయభక్తులు కలిగి ప్రభువుని సేవించుడి అనే మాట అక్కడ ఉంటుంది. అంటే దేవుని సేవించే ప్రక్రియలో ఒక భాగం ఏంటంటే దేవునికి భయభక్తులు కలిగి ఉండడం, ఆయన మాటకు లోబడడం, ఆయన చిత్తానికి మనల్ని మనం సమర్పించుకోవడం. ప్రస్తుత దినాల్లో ప్రపంచంలో చాలామందికి దేవుడు అంటే భక్తి ఉంది కానీ దేవుడు అంటే భయం లేదు. ఆ కారణాన్ని బట్టే ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించే వాళ్ళు ఉన్నారు. ఎవరు నన్ను అడిగేవాళ్ళు, ఎవరు నన్ను ప్రశ్నించేవాళ్ళు, నా ఇష్టానుసారం నేను ఉంటాను, ఆదివారం ఏదో కాసేపు దేవుని మందిరానికి వస్తాను, రెండు పాటలు ఏదో పాడతాను, ఆ తర్వాత దేవునికి ఇవ్వాల్సింది ఏదో కానుక ఇచ్చి వెళ్ళిపోతాను తప్ప నా ఇష్టం నాదే, నేను అనుకున్నట్టే జరగాలి అని పట్టుబట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుడు అంటే భక్తి ఉంది కానీ దేవుడు అంటే భయం లేదు. భయం లేదు కాబట్టి ఇష్టానుసారం జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ సేవకుడు అంటే దేవుని సేవించువారంటే దేవుని ఎందు భయభక్తులు కలిగిన వారు, ఆయన చిత్తాన్ని గ్రహించి ఆయన మహిమార్థమే బ్రతకడానికి ఇష్టపడిన వాళ్ళు. అలాంటి సేవకునికి దేవుడిచ్చిన మాట చొప్పున, మీకు మాట తెలుసా, దేవుడు మనందరికీ మాట ఇస్తున్నాడు, వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన మాట ఇచ్చి తప్పిపోయేవాడు కాదు. మహాదేవుడు, మహోన్నతుడైన దేవుడు తన మాటను నెరవేర్చడానికి ఆయన ఎప్పుడూ ఇష్టపడేవాడే. నీకు వాగ్దానం ఇచ్చి చాలామంది తప్పిపోయారేమో. నీ భర్తో, నీ భార్యో, నీ పిల్లలో, నీ బంధువులో ఎవరో ఒకరు అనేక సందర్భాల్లో నీకు మాట ఇచ్చారు. కానీ తీరా సమయం వచ్చిన తర్వాత, శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది నీవు ఎదుర్కొంటున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రక్కకు తప్పుకున్నారేమో. కానీ దేవుడు మాట ఇచ్చి తప్పిపోయేవాడు కాదు. బైబిల్ గ్రంథంలో మీరు ఏ చరిత్రనన్నా చదవండి, దేవుడు ఎవరికైనా మాట ఇచ్చాడు అంటే అది తప్పిపోయిన దాఖలాలు ఎక్కడా మనకు కనబడవు. ఆయన మాట నెరవేర్చాడు. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు కల్దీ దేశం నుండి బయటకు వచ్చా అన్నాడు. దేవుని లేఖనాలు పరిశీలన చేస్తే అబ్రహామును దేవుడు అన్ని విషయములలో ఆశీర్వదించాడని లేఖనాలు ధృవీకరించాయి. ఏ ఒక్క విషయాన్ని ప్రభు వదిలిపెట్టలేదు. అన్ని విషయాల్లో అబ్రహాము దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు ఒకవేళ నీవు కూడా ఆశీర్వాదం కోసం ప్రార్థిస్తున్నావా? నీ కుటుంబం దీవెన చూడాలని కోరుతున్నావా? నీ బిడ్డలు ఎక్కడెక్కడికో వెళ్ళి చాలా ప్రయాసపడుతున్నారు, ఎంతో ప్రయాసతో జీవిస్తున్నారు, ఇంకా ఎందుకో మా జీవితంలో మేము అనుకున్నట్టుగా ఆశీర్వాదం రావట్లేదనే బాధ నీలో ఉందా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నమ్మకంగా ఆయన్ని సేవించు, ఆయన ఆరాధించు. ఆయనకి మాట ఇస్తున్నాడు, ఖచ్చితంగా ఆ మాట నెరవేరుస్తాడు.